రాష్ట్రంలోని 26 జిల్లాల నుండి తరలివచ్చిన APTF teachers సంఘాల అసోసియేషన్ వారు చంద్రబాబును, లోకేష్ బాబును కడిగి పారేయటం జరిగింది. గత సంవత్సరం రోజులుగా ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు ప్రపంచ బ్యాంకు విధానాలను తాకట్టు పెట్టే విధంగా ఉన్నాయి. వీళ్ళు ప్రాథమిక విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసేస్తున్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏమాత్రం కూడా నిలబెట్టట్లేదు. గత ప్రభుత్వం 107 జీవో తీసుకురావటం వల్ల 3, 4 తరగతులు హై స్కూల్లో కలపటం వల్ల దాదాపు 10 లక్షల మంది విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలో జాయిన్ అయిపోయారు అని విమర్శించిన చంద్రబాబు, లోకేష్ బాబు గారు ఈరోజు 21వ జీవోను ఎలా తీసుకువస్తారు అని ప్రశ్నించడం జరిగింది. టీచర్స్ అందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నిలదీయటం జరిగింది. 26 జిల్లాల నుండి తరలి వచ్చిన టీచర్స్ అసోసియేషన్ వారందరూ కూడా ప్రాథమిక విద్యను ఈరోజు నిర్వీర్యం చేసే ప్రయత్నంలోనే పూర్తిగా ప్రైవేటు పాఠశాలలకు వీళ్ళ సహకారం అందిస్తూ ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టే రాజకీయాన్ని వీళ్ళు చేస్తున్నారు అని ఈరోజు టీచర్స్ సంఘాల వారు చంద్రబాబును, లోకేష్ బాబును కడిగి పారేయటం జరిగింది. గత సంవత్సరం రోజులయ్యింది ఈ ప్రభుత్వ పరిపాలన మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా పిఆర్సీ కమిషన్ అనేది ఏర్పాటు చేయలేదు. గత ఎన్నికలలో మాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు. మేము దాచుకున్న డబ్బు కూడా మేము తీసుకోలేని విధంగా ఈరోజు మేము అధ్వానమైన స్థితిలో ఉన్నాము. ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల వల్ల మేము ఎంతో బాధపడుతున్నాము. ప్రాథమిక విద్యను, ప్రభుత్వ పాఠశాలలను నిర్వీర్యం చేసే దిశలో ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయట్లేదు, ఉద్యోగస్తుల బాగోగులు కూడా చూడట్లేదు. మేము దాచుకున్న డబ్బు కూడా మేము తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాము. ఈరోజు గత జగన్ ప్రభుత్వంలో ఇంత దారుణమైన పరిస్థితులు అయితే ఎప్పుడూ లేవు. కరోనా కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి మాకు జీతాలు ఇవ్వటం జరిగింది. ఈరోజు పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసేందుకు చంద్రబాబుకు, లోకేష్ బాబుకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని మేము ప్రశ్నిస్తున్నాము. మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము రాబోయే రోజుల్లో అంటూ టీచర్స్ అసోసియేషన్ వారంతా చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి గట్టి హెచ్చరికలే జారీ చేయటం జరిగింది. ఇంకనైనా చంద్రబాబు గారు ప్రాథమిక పాఠశాలల విద్యను ఆయన నిర్వీర్యం చేసే విధంగా 21వ జీవోను వెంటనే రద్దు చేయాలి. గత ప్రభుత్వంలో 117వ జీవోపై ఎన్నో విమర్శలు చేసిన చంద్రబాబు నాయుడు గారు వెంటనే 21వ జీవోను రద్దు చేసి పాఠశాల విద్యను కాపాడే ప్రయత్నం చేయాలి. ప్రాథమిక విద్యకు రక్షణ కల్పించాలి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వం ఎప్పటికీ కూడా ఇక మారుతుందా మారదా అనే విషయం ఎవరికీ అర్థం కావట్లేదు.
ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలకు ఉన్న తేడా ప్రజలందరికీ కూడా తెలుసు. teacher సంఘాల వారు బాధపడుతున్న విధంగా ఈరోజు టీచర్స్కు ఏదైతే వాళ్ళు ఎన్నికలలో chandrababu గారి మాటలు నమ్మి ఓటు వేశారో, వాళ్ళ హామీలను ఏదైతే నెరవేరుస్తారని వాళ్ళు chandrababu ను నమ్మి ఓటు వేశారో, ఏడాది పాలనలో ఒక్క హామీ కూడా టీచర్స్కు నెరవేరకపోవటం వల్ల ఇప్పుడు 21వ జీవో కొత్తగా నిన్న తీసుకువచ్చి ప్రాథమిక విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసే దిశలో ఈ ప్రభుత్వం ముందుకెళ్ళటంతో దాదాపు కూడా 26 జిల్లాల టీచర్స్ సంఘాల వారందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఉద్యమానికి తెరలేపడం జరిగింది. chandrababu గారిని, లోకేష్ బాబు గారిని ప్రశ్నించడం జరిగింది. ఇటువంటి విధానాలతో మీరు ముందుకెళ్తే మళ్ళీ మేము గట్టిగా మీకు బుద్ధి చెప్తాము అని హెచ్చరించడం కూడా జరిగింది.